Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆలు vada. ఈవినింగ్ స్నాక్స్కి చాలా టేస్టీగా మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం మనం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి రెండు కప్పుల వరకు వాటర్ని వేయండి. ఇప్పుడు సగం చెంచా జీలకర్ర, సగం చెంచా కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక సగం చెంచా, సగం చెంచా సాల్ట్. ఇప్పుడు తరిగిన కరివేపాకు కొంచెం ఒక రెండు చెంచాలు వేసుకోండి. ఒక చెంచా నూనె వేసి వాటర్ మరుగుతున్నప్పుడు ఒక కప్పు బియ్యం పిండిని వేసుకోండి. వేసి ఇలా కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత మనకు పిండి అనేది కొంచెం గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బియ్యం పిండికి రెండు ఆలు అయితే సరిపోతుంది. మీరు ఇంకా ఎక్కువ చేయాలి అనుకుంటే రెండు కప్పుల బియ్యం పిండికి నాలుగు ఆలుగడ్డలని తీసుకొని ఉడికించి మెత్తగా చేసి పక్కన పెట్టుకోండి. చూడండి, ఇలా మెత్తగా చేసేసేయండి పొట్టు తీసి. ఈలోపు మనకు పిండి అనేది గట్టిగా అయిపోతుంది కాబట్టి అయిన తర్వాత ఈ ఆలు పేస్ట్ని ఇందులో వేసేసేయండి. ఇలా మెదిపిన ఆలుని ఇందులో వేసేసి రెండు మిక్స్ అయ్యేటట్టు కలిపేసిన తర్వాత చాట్ మసాలా ఒక పావు చెంచా వేసుకొని ఇప్పుడు మొత్తం కలిసేటట్టు మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. మీకు సాల్ట్ ఇంకా ఏమైనా పడుతుంది అనుకుంటే చూసి అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత మనం ఇలా వడల్లాగా చేసేసుకొని ఆయిల్లో వేసేసుకోండి. చూసారు కదా, ఆయిల్లో పట్టినన్ని ఇలా వేసేసుకోండి. చూడండి, ఇలా కొంచెం మందంగా మనం ప్రెస్ చేసుకోవాలి వడల్ని. అంతే అండి, రెండు వైపులా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వేయించు వచ్చేంత వరకు వేయించుకుంటే మనకు ఆలు వడలు అనేటివి రెడీ అయిపోతాయండి. చూసారు కదా, ఎంతో టేస్టీ టేస్టీ ఆలు వడలు రెడీ అయిపోయాయండి. మనం ఈవినింగ్ స్నాక్స్కి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.